గోదాదేవి 24వ పాసురంలో ఆ శ్రీకృష్ణుని యొక్క ఘన చరిత్రనంతటినీ కూడా ఆమె గానం చేస్తుంది. ఆ తల్లి ఏమంటుందంటే, ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యాన్ని తను ఆక్రమించి దేవతలను పీడిస్తుంటే ఈ లోకాన్నంతటిని కూడా రక్షించడం కోసం వాని వద్ద నుంచి నువ్వు దానం పట్టి పాదాలతో భూమిని ఆకాశాన్ని కొలిచి ఇంకొక పాదాన్ని అతని మీద పెట్టి తల మీద పెట్టి పాతాళానికి పంపించావు కదా, అటువంటి దివ్య పాదార విందాలకు మంగళమగుగాక అని ఆనాటి వామనావతారాన్ని గుర్తు చేసుకుంటుంది. ఇక అలాగే రావణుడు సీతమ్మని అపహరించుకుని పోగా ఆ రావణుడు ఉండేటువంటి లంకకు వెళ్ళి ఆ సుందరమైనటువంటి భవనాలు, కోట ఇలా ఉన్నటువంటి ఆ లంకనంతటినీ కూడా నాశనం చేసేటువంటి విధంగా ఆ దక్షిణ దిశలో ఉన్నటువంటి లంకలో ఉన్న రాక్షసులందరినీ కూడా నువ్వు చీల్చి చెండాడావు కదా, నీ బాహు పరాక్రమానికి మంగళము అంటుంది. నీ పాదాలకు మంగళము, నీ బాహువులకు మంగళము అని చెప్పి అని ఇంకా ఆ తల్లి ఇప్పుడు శ్రీకృష్ణుని యొక్క చిన్ననాటి ఘనతనంతటినీ కూడా పరవశంతో గానం చేస్తుంది. ఏమంటుందంటే, నీ యొక్క రక్షణకే ఉంచినటువంటి బండిపై ఆవేశించినటువంటి రాక్షసుని చంపడానికి నువ్వు ఆ బండికి తగిలినట్టుగా నీ కాలు చాచి నేల కూల్చావు కదా, ఎంత గొప్ప పని చేసావయ్యా నువ్వు అని కీర్తిస్తోంది. అంతేకాదు, ఒక గోవుపై ఆవేశించినటువంటి అసురునితో నువ్వు తలపడ్డావు. ఆ వెలగ చెట్టుపై ఉన్నటువంటి అసురుని చంపడం కోసము ఆ వెలగ చెట్టుపై బడిసెల రాయి విసిరినట్టుగా ఆ దూడని విసిరావు కదా, ఆ ముందు వెనకలకు పాదముంచి ఆ నిలబడినటువంటి ఆ తీరుందే చాలా అద్భుతము కృష్ణ, ఆ దివ్యమైనటువంటి పాదాలకి మంగళము అంటుంది. ఇంకా ఇంద్రుడు తనకు యాగం లేకుండా చేశాడనే కోపంతో రాళ్లవాన కురిపిస్తే ఆ గోపకులాన్నంతటినీ కూడా ఆ గోవులకు గోపాలకులకు ఎలాంటి బాధ కలగకుండా గోవర్ధన పర్వతాన్ని గొడుగు వలె ఎత్తావు కదా, నీ వాత్సల్యానికి మంగళము అంటుంది. శత్రువులందరినీ కూడా సమూలంగా పెకలించి విజయం ఆర్జించి ఇచ్చే మీ హస్తమునందరి ఆ వేలాయుధానికి కూడా మంగళం సుమా. అలా నీ వీరచరిత్రలన్నిటినీ కూడా కీర్తిస్తూ ఉంటే ఎంత ఆనందం కలుగుతూ ఉంటుందో. అటువంటి వీర చరిత్ర కలిగినటువంటి ఘనమైన కీర్తి కలిగినటువంటి నువ్వు మా యొక్క వ్రతాన్ని సఫలం చేయడానికి పర అనేటువంటి సాధనం ఇస్తా అన్నావు కదా, అది తీసుకోవడానికి మేము వచ్చాం స్వామి, అనుగ్రహించు అని చెప్పి ఆయన్ని నువ్వు దయచేయవయ్యా, నీకు శతకోటి మంగళాలు, నిన్ను నీ యొక్క కీర్తనలన్నీ కూడా పాడుతూ నిన్ను స్తుతిస్తూ నిన్ను అలా తలుచుకుంటూ ధ్యానిస్తూ ఉంటే మాకు ఎన్నో నోములు నోచినటువంటి ఆనందం కలుగుతుంది స్వామి, దయచేయి స్వామి అని చెప్పి ఆ తల్లి.
మూడు అడుగులతోటి ముల్లోకముల కొలిచి బలిని పాతాళమునకు పంపు పదము పరసతిని చెరబట్టు లంకరావణుగొట్టి కాల్చి బూడిద చేయు రామశరము బండి రాక్షసు వెలగ పండు రాక్షసులను చెండాడి చంపిన చిన్ని పదము గోవర్ధనమ్మును గొడుగల్లె నిలబెట్టి గోపకుల కాపాడు గొప్ప చేయి వేల లీలల నవలీల చేసినట్టి చిన్ని కన్నా చిన్ని కన్నా శతకోటి మంగళములు తనివార నిను గూర్చి ఆడి పాడంగా దయచేయుమీ మాకు మేళతాళాలు తనువార నిను పూజ చేసి తనియంగా పూలు పాలు పళ్ళు దయచేయవయ్యా సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము గోకులం కన్నెలకు కళ్యాణకరము లోకులందరికిదే సౌభాగ్యప్రదము పల్లె పిల్ల మేలుకోరే పల్లె పిల్ల మేలుకో.